అయితే ఈ వారంలో మీకు కాస్త అనుకూలమైన ఫలితాలు కనపడుతున్నాయి. ఈ కారణంగా ఏంటంటే కనుక ఏదైనా ఇష్టమైన వస్తువులు కొనుక్కోవాలనుకుంటే అవి కార్లా, లేకపోతే యంత్ర పరికరాల, బంగారపు ఆభరణాల, ఏదైతే అవ్వచ్చు, ఏదైతే మీరు ఇష్టమైన వస్తువులు కొనుక్కోవాలనుకుంటున్నారో, కొనిచేయాలనుకుంటున్నారో అలాంటి వస్తువులు కొనుక్కోగలుగుతారు. అప్పులు తీర్చడానికి లేదా విలువైన వస్తువులు కొనడానికి, అప్పులు చేయడానికి రుణపరమైనటువంటి ఇబ్బందులు తొలగుతాయి. బ్యాంక్ రుణాలు మంజూరు అవుతాయి. లేదా ఎక్కడైనా రుణం కోసం ప్రయత్నం చేస్తే మీకు చాలా త్వరితంగా రుణాలు వస్తాయి. వాటితో ఏదైనా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు, ఏదైనా వ్యాపారాలు పెట్టాలనుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే తల్లిదండ్రుల నుంచి ఏదైనా ఆస్తులకు సంబంధించినటువంటి లావాదేవీలు ఉంటే కనుక ఈ వారం మాట్లాడుకుని చర్చించుకుంటే వాటికి పరిష్కారాలు దొరుకుతాయి. అలాగే విద్యార్థులు ఏదైనా సరే పోటీ పరీక్షలు రాస్తూ ఉన్నా అలాంటి వాటిలో చక్కని విజయాన్ని పొందగలుగుతారు. అలాగే నూతన వస్త్రాలు కొనుగోలు చేయడం కానీ ధరించడం కానీ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే అనేక కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. టెక్నాలజీ పట్ల ఆసక్తి, వాటి యందు పెట్టుబడులు బాగా రాణిస్తాయి. అలాగే మీలో నీతి, నిజాయితీ, నిబద్ధతతో పాటుగా చక్కని అవకాశాలను రప్పించుకోగలుగుతారు. శ్రమించే తత్వం బాగా పెరుగుతుంది. కొన్ని కోరికలు బాగా పెరుగుతాయి. అనేక రకాల శారీరక కోరికలు, ఆహారపు కోరికలు, వ్యావహారిక కోరికలును, వస్తువు పట్ల కాపీనము. అయితే అలాంటి విషయాల్లో తత్వ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. అలాగే సాహసోపేతమైన నిర్ణయాలు, ప్రయత్నాలు, ప్రయోగాలు చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే ఆరోగ్యవంతంగా ఉండడానికి, ఉత్సాహంగా ఉండడానికి, అలాగే ధైర్యంగా ఉండడానికి, లేదా అనేక రకాల విషయాల పట్ల విజయం సాధించడానికి.